జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటనకు ఆర్అండ్బి శాఖ మోకాలడ్డుతోంది. భీమవరం విష్ణు కాలేజీలో పవన్ హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్కు జనసేన దరఖాస్తు చేసింది. అందుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. హెలిప్యాడ్ని పరిశీలించి పోలీస్ శాఖ కూడా సానుకూలంగా స్పందించింది. అయితే పరిశీలనలో భాగంగా పోలీస్ శాఖ సానుకూలంగా స్పందించినా ఆర్అండ్బి శాఖ అధికారి మాత్రం వింత వాదనను వినిపిస్తున్నారు. దూరంగా ఉన్న భవనాలను సాకుగా చూపించి అనుమతి నిరాకరించేందుకు రంగం సిద్ధం చేశారు. మరెక్కడో ఉన్న టవర్ను అధికారులు చూపిస్తున్నారు. ఆర్అండ్బి అధికారులపై పార్టీపై అధికార పార్టీ నేతలు ఒత్తిడి తెస్తున్నారు. గతంలో ఇదే హెలీప్యాడ్లో వెంకయ్యనాయుడు దిగడం విశేషం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటనకు ఆర్అండ్బి శాఖ మోకాలడ్డుతోంది. భీమవరం విష్ణు కాలేజీలో పవన్ హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్కు జనసేన దరఖాస్తు చేసింది. అందుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. హెలిప్యాడ్ని పరిశీలించి పోలీస్ శాఖ కూడా సానుకూలంగా స్పందించింది. అయితే ఆర్అండ్బి శాఖ అధికారి మాత్రం వింత వాదనను వినిపిస్తున్నారు. దూరంగా ఉన్న భవనాలను సాకుగా చూపించి అనుమతి నిరాకరించేందుకు రంగం సిద్ధం చేశారు. మరెక్కడో ఉన్న టవర్ను అధికారులు చూపిస్తున్నారు. ఆర్అండ్బి అధికారులపై అధికార పార్టీ నేతలు ఒత్తిడి తెస్తున్నారు. గతంలో ఇదే హెలిప్యాడ్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు దిగారు. అప్పటికీ ఇప్పటికీ హెలిప్యాడ్ ప్రాంగణంలో ఎటువంటి మార్పులు లేవు. అయినా కానీ ఆర్అండ్బి శాఖ అధికారులు వింత వాదన వినిపిస్తుండడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం భీమవరంలో కొంత ఉద్రిక్త పరిస్థితులు, కొంత అయోమయం నెలకొని ఉంది. ఇదివరకు ఇదే హెలీప్యాడ్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు దిగారు. అప్పటికిప్పటికీ హెలిప్యాడ్ ప్రాంగణంలో ఎటువంటి మార్పులు లేకపోయినా కూడా ఆర్ఎండి శాఖ అధికారులు వింత వాదన వినిపిస్తుండడంపై సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
మూర్తి గారు, మనం చూసినట్లయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏదైనా టూర్ కనుక మొదలుపెట్టినట్లయితే అధికార పార్టీ వాళ్ళు ఎప్పటికీ కూడా మోకాళ్ళు అడ్డం జరుగుతుందంటూ కూడా అధికారులను అడ్డం పెట్టుకుని ఆయన పర్యటన అయితే అడ్డు అడ్డుకుంటున్నారంటూ కూడా పలు విమర్శలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించి అందులో భాగంగానే ఈ అంటే రేపు ఉదయం ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన భీమవరం పర్యటనలో భాగంగా రేపు భీమవరం వెళ్ళి చేరుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే పవన్ జనసేన పార్టీకి చెందినటువంటి ప్రోటోకాల్ కమిటీ ఏదైతే ఉందో ప్రోటోకాల్ కమిటీ మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్కి కానివ్వండి, ఎస్పీకి కానివ్వండి ఇప్పటికే పర్మిషన్స్ పెడుతుంటుంది. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కూడా దా ప్లేస్ని పరిశీలించి హెలిప్యాడ్కి సంబంధించి అంతా కూడా ఓకే చేయడం జరిగింది. ఆ తదనంతరం ఎస్పీ కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంబీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ల్యాండ్ అవ్వాల్సినటువంటి హెలిప్యాడ్ ఏదైతే ఉందో హెలిప్యాడ్కి సంబంధించి చుట్టూతో భవనాలు ఉన్నాయి భవనాలు ఉన్నాయి కాబట్టి అక్కడ హెలి అక్కడ హెలిప్యాడ్ హెలి హెలికాప్టర్ దిగడానికి వీల్లేదంటూ కూడా కొన్ని ఆంక్షలు పెడతా ఉన్నారు. దాన్ని పర్మిషన్ ఇవ్వకుండా కూడా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే పవన్ కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు భీమవరంలో అడుగు పెట్టకూడదనే అంశం పైన ఈ విధంగా చేస్తున్నారంటూ కూడా అక్కడ జనసేన నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానీ వాపోతున్నటువంటి పరిస్థితి. అంటే గతంలో మనం చూసాం, వైజాగ్లో సంఘటన చూసాం. అంటే వైజాగ్లో ఆయన వచ్చినప్పటి నుంచి కూడా ఆయన వెళ్ళేంత వరకు కూడా ఆయన పర్యటన ర్యాలీని కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి, ఆయన ప్రత్యేకంగా నోవాటెల్ హోటల్లో నిర్బంధించిన పరిస్థితి. అంతకుముందు మనం చూసాం, ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అటు అమరావతి రైతులు పరామర్శించడానికి వెళ్ళినా ముళ్ళకంచెలేసి అడ్డుకోవడం, అదేవిధంగా ఆయన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్తున్నా సరే పవన్ కళ్యాణ్ పైన ఆంక్షలతోటి అధికారులను అడ్డం పెట్టుకుని ఏదైతే అధికార పక్షానికి ఒక రూలు, ప్రతిపక్షానికి ఒక రూల్ అనే విధంగా ఇక్కడ వ్యవహరిస్తున్నారంటూ అధికార పక్షం వాళ్ళు ఎక్కడైనా ల్యాండ్ అవ్వచ్చు, ఎక్కడైనా దిగవచ్చు, వాళ్ళన్నింటికీ పర్మిషన్స్ ఉంటాయి. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన అధినేత ఎప్పుడైనా సరే పర్యటన మొదలు పెడితే కానీ మాత్రం ఆయనకి కంపల్సరీగా ఆంక్షలు అడ్డు వస్తాయి, అక్కడ వారికి రూల్స్ గుర్తు వస్తాయంటూ కూడా ఇక జనసేన నేతలు అయితే చెప్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం విష్ణు కాలేజీ అంటే ఏదైతే భీమవరంలో ఉన్నటువంటి విష్ణు కాలేజీ ఉందో ఈ విష్ణు కాలేజీలో గతంలో వెంకయ్యనాయుడు, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మరియు పవన్ కళ్యాణ్ అప్పుడు భీమవరంలో జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి వీళ్ళందరూ కూడా అదే అదే ల్యాండ్లో ఇప్పుడు ఏదైతే జనసేన పార్టీ గుర్తించిందో అదే ల్యాండ్లో వీళ్ళందరూ కూడా దిగినటువంటి పరిస్థితి. గతంలో అప్పుడు లేనటువంటి ఆంక్షలు, అప్పుడు కట్టనటువంటి బిల్డింగ్లు ఇప్పుడు ఎలా వచ్చినాయంటూ కూడా జనసేన వాదులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. అప్పటికి ఇప్పటికీ ఆ ల్యాండ్కి సంబంధించి ఆ ల్యాండ్కి సంబంధించి కూడా ఎటువంటి మార్పు జరగలేదు. కాబట్టి పర్మిషన్ ఇవ్వాలంటూ కూడా జనసేన నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంబీ అధికారులు మాత్రం పర్మిషన్ ఇచ్చేందుకు మాత్రం నిరాకరిస్తూ ఆ కాలయాపన చేస్తూ ఉన్నారు. టోటల్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏదైతే ఎన్నిక ఎలక్షన్కి సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా మూడు సార్లు వెళ్ళి ఆ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ప్రజల సమస్యలపైన వైసీపీ చేస్తున్నటువంటి అరాచక పాలనని ప్రజలకు గుర్తు చేస్తూ వైసీపీ ప్రభుత్వాన్ని దించే ఆలోచన పైన ఆయన ముందుకు అడుగులు వేయాలని ఆలోచన ఆలోచన చేస్తున్నారు. దానికి ఆదిలోనే అంత అడ్డు అడ్డుకాలు వేస్తూ ఇలాంటి పరి చర్యలకి ముందు ఏదైతే పవన్ కళ్యాణ్ పర్యటనలు ఉంటే వాటన్నిటికీ కూడా అడ్డుకునే విధంగా వాళ్ళు పవన్ కళ్యాణ్ పర్యటన అంటే భయపడుతున్నారు అంటూ కూడా అటు జనసేన నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏదైతే రేపు జరగవలసి ఉన్నటువంటి కార్యక్రమానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పర్మిషన్ రాకపోవడంతో భీమవరంలో అయితే ఓ టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. అసలు పవన్ కళ్యాణ్ పర్యటన ఏ విధంగా ఉండబోతుంది, అసలు పర్మిషన్ వస్తుందా రాదా, ఆయన వస్తాడా రాదా అనేది అనుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ అటు జనసేన నేతలు కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి మాట ఏంటంటే ఆయన హెలికాప్టర్లు అడ్డుకుంటున్నారేమో కానీ డైరెక్ట్గా రోడ్డు మార్గాన్ని వస్తే గతంలో ఏ విధంగా జరిగిందో జగ్గయ్యపేట జగ్గయ్యపేట మీదుగా హైదరాబాద్ నుంచి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఆపగలిగారా, ఇప్పుడు ఆపగలుగుతారా? ఆయన ఆపే పరిస్థితి అయితే లేదంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆయన వచ్చేటటువంటి మార్గం ఎక్కడున్నా సరే ఆయన అవసరమైతే సభనైతే ఎట్టి పరిస్థితులు ఆయన అనుకున్నటువంటి ఏదైతే ముఖ్య నేతలతోటి ఉభయ గోదావరి జిల్లాలతోటి గోదావరి జిల్లాలో పర్యటన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేసే పరిస్థితే లేదంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నేతలకి దిశానిర్దేశం చేసే తీరుతానని కూడా పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఈ యొక్క సమావేశాలను అయితే వాయిదా వేసే పరిస్థితి అయితే కనబడతలేదు. కాబట్టి మా అధినేత ఇక్కడికి వస్తాడని కూడా అక్కడ ఉన్నటువంటి భీమవరంలో ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ ఏదైతే ఉందో ఈ రేపు పద్నాలుగో తారీఖు మొదలు పెట్టుకుని ఇటు రానున్న రోజులు అంటే రేపు భీమవరానికి ఆంక్షలు వచ్చినాయి, తర్వాత మళ్ళీ అమలాపురంలో కూడా హెలి హెలికాప్టర్కి సంబంధించి ల్యాండింగ్ విషయం ఉంటుంది. అక్కడ కూడా ఆయన మరుసటి రోజు అంటే ఏ రోజుకు ఆ రోజు ఉదయం నుంచి ఉదయం సభకి ఆయన రావడం, సాయంత్రం పూట మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితి. అంటే రెండు సాయంత్రం పూట మంగళగిరి పార్టీ కార్యాలయం చేరుకుంటారు. కాబట్టి ఆయన ఆయనకు సంబంధించిన షెడ్యూల్ అన్నింటిలో కూడా ఇలాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొల్పుతాయి ఉద్దేశంతో ప్రభుత్వం ఉందంటూ కూడా ఇటు జనసేన నేతలు అయితే చెప్తున్నారు. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే ఆ Bhimavaram పర్యటనకి ఆటంకం కలిగించేందుకు మాత్రం అధికారులు అయితే సన్నద్ధమయ్యారని చెప్తున్నారు.
Right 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 Sambasivarao, thank you.
Murthy.
అలాగే మీ ఏలూరు నుంచి రాంబాబు, అలాగే అంటే వర్మ కూడా జాయిన్ అవుతున్నారు తూర్పుగోదావరి జిల్లా నుంచి. వాళ్ళు కూడా ఇదే అంశంపై మరింత సమాచారం అందిస్తారు. Over to Rambabu.
Thank you Murthy. చూసుకున్నట్టయితే కొద్దిసేపటి క్రితం ఆర్అండ్బి అధికారులు పవన్ కళ్యాణ్ హెలిప్యాడ్కి అనుమతి నిరాకరించడం అనేది ఇప్పుడు చెంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గతంలో ఇదే బివి రాజు ఈ విష్ణు కాలేజీలో ఎవరైతే ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సందర్భంలో హెలిప్యాడ్ని వాడారు. అనేక సందర్భంలో గతంలో కూడా ప్రముఖులు భీమవరం వచ్చినప్పుడు విష్ణు కళాశాలలోని ఇంజనీర్ కళాశాలలోని హెలిప్యాడ్ వాడటం జరిగింది. అయితే ఇదే అనుమతులు కోరుతూ విజయవాడ నుంచి జనసేన టీం వచ్చి విష్ణు కాలేజీలో ఇలా పరిశీలిస్తున్నామని అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు జిల్లా కలెక్టర్ కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. అదే రకంగా జిల్లా పోలీస్ అధికారులు కూడా అనుమతి ఇచ్చారు. అయితే రేపు ఉదయం పవన్ కళ్యాణ్ విజయవాడ నుంచి హెలికాప్టర్లో ఇక్కడికి విష్ణు కాలేజీ రానున్న సమయంలో కొద్దిసేపటి క్రితం ఆర్అండ్బి అధికారులు మాత్రం తమకు ఇక్కడ హెలికాప్టర్లో దిగడానికి అభ్యంతరం ఉంది, ఎందుకంటే దగ్గరలో గృహ సముదాయాలు ఉన్నాయి, అదే రకంగా ఒక టవర్ కూడా అడ్డు ఉంది, అందువల్ల అందువల్ల హెలీప్యాడ్కి అనుమతి లేదు, అందువల్ల అనుమతి నిరాకరిస్తున్నాం అంటూ కూడా వాళ్ళు జనసేన టీంకి వారు తెలియజేసిన పరిస్థితి ఉంది. అంటే ఒక జిల్లా అధికారిగా ఉన్న, జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారిగా ఉన్న కలెక్టరు, అదే రకంగా జిల్లాకు సంబంధించిన పోలీస్ అధికారి వాళ్ళు అనుమతి ఇచ్చినప్పుడు కూడా ఆర్అండ్బి అధికారులు మాత్రం దీన్ని అనుమతి లేదంటే ఆంతర్యం ఏమిటనేది మాత్రం జన సైనికులు ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తారు, భీమవరం నుంచి ఎన్నికల రంగంలో ఉంటారు అని తెలిసిన కాడి నుంచి కూడా స్థానిక నాయకులకు కానీ రాష్ట్ర నాయకులకు కానీ ఒక రకమైన భయం భయం అయితే పట్టుకున్న పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా భీమవరంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే మాకు ఇబ్బంది అవుద్ది అనే అనే అంశంలో వాళ్ళంతా కూడా ఉన్నారు. దీన్ని స్థానిక ఎమ్మెల్యే కూడా దీనిపై ప్రధానంగా దృష్టి సారించినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ అనుమతి ఇస్తే ఇచ్చినప్పటికి కూడా ఎవరైతే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒత్తిడి తీసుకురావడం వల్ల, స్థానిక నాయకత్వం అదే రకంగా పైనుంచి కూడా ఒత్తిడి తీసుకురావడం వల్ల చివరి నిమిషంలో ఆర్అండ్బి అధికారుల రూపంలో అనుమతి లేదు అని చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. దీనిని జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా ఈ విషయం సంచలనంగా మారడం జన సైనికులు అందరూ కూడా ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కొద్దిసేపటి వరకు అనుమతి ఇచ్చి ఇప్పుడు అనుమతి లేదంటాం అనేది ఎంతవరకు సబబు? ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే కొత్తగా చేసిన హెలికా హెలిప్యాడ్కి అయితే కాదు, గతంలో హెలిప్యాడ్ ఉంది, ఎన్నో ఎంతోమంది ప్రముఖులు అక్కడ హెలిప్యాడ్లో దిగిన పరిస్థితి ఉంది. సాక్షాత్తు ఎవరైతే మాజీ ఉపరాష్ట్రపతి కూడా అక్కడ దిగి ఆ పర్యటనకు వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అది అది పకడ్బందీగా ఉంది కాబట్టే జిల్లా కలెక్టర్ అనుమతి ఇచ్చాడు, ఎస్పీ అనుమతి ఇచ్చాడు. కానీ వైఎస్సీ వైసీపీ ప్రభుత్వం పైనుంచి ఒత్తిడి తెస్తున్న నేపథ్యంలోనే అక్కడ ఆర్అండ్బి అధికారులు అను అనుమతి ఇవ్వడం కుదరదు, అక్కడ ఏదో టవర్ ఉంది, ఏదో వంక చెప్పాలి కాబట్టి ఒక టవర్ ఉంది, గృహ సముదాయాలు దగ్గరలో ఉన్నాయనే వంకతో అనుమతి అనుమతి లేదు అనే చెప్పే పరిస్థితుల్లో ఉన్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులందరూ కూడా ఆగ్రహోత్సవాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ముందస్తుగానే జిల్లా అధ్యక్షుడు ఎవరైతే చిన్నబాబు ఉన్నాడో వీళ్ళు అదే రకంగా ఉండి ఇన్ఛార్జ్ వీళ్ళంతా కలిసి ఉండి కోట్ల ఉండిలోనే కోట్ల ఫంక్షన్ హాల్ సమీపంలో మరో హెలిప్యాడ్ కోసం వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. అక్కడ ఇంకొక హెలిప్యాడ్ సిద్ధం చేసేందుకు అక్కడ ఏదైతే రేపొద్దున హెలి హెలికాప్టర్ దిగడానికి అనుకూలంగా ఉండే ప్రాంతాలు కూడా ఎదుగుతున్నారు. దాంట్లోనే ఉండి రోడ్లోని కోట్ల ఫంక్షన్ హాల్ సమీపంలో ఒక హెలిప్యాడ్ ప్రాంతాన్ని వీళ్ళు ప్ర పరిశీలిస్తున్నారు. అంటే ప్రభుత్వం అదే రకంగా అధికారులు ఎన్ని అడ్డంకులు పెట్టినప్పుడు కూడా తమ ప పర్యటన పవన్ కళ్యాణ్ పర్యటన అయితే యథావిధిగా కొనసాగేందుకే జన సైనికులు అదే జనసేన నాయకులు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే చోటు చేసుకుంది.
Thank you Rambabu, thanks for the update. అలాగే ఇప్పుడు కాకినాడ నుంచి వర్మ ఇదే ఈ అంశంపై మరింత సమాచారం అందిస్తారు. వర్మ.
మూర్తి, ఏదైతే అధికార వైసీపీ మరొకసారి ఏదైతే జనసేన పార్టీ మీద అక్కసు వెళ్ళబోసిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా పద్నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు జనసేనాని పవన్ కళ్యాణ్ ఉభయ గోదావరి జిల్లాల సుడిగాలి పర్యటనలో ఇప్పటికే షెడ్యూల్ కూడా ఖరారైన నేపథ్యంలో పూర్తిగా రేపు భీమవరంలోని విష్ణు కాలేజీలో హెలిప్యాడ్ ద్వారా దిగి ఆ తర్వాత అక్కడ సభా కార్యక్రమాలు నిర్వహించడం, ముఖ్య నేతలతో సమావేశం తదితర కార్యక్రమాలన్నీ ప్లాన్ చేసుకుని తదితర ఇప్పటికే అటు జిల్లా ఎస్పీ ఆర్ ప్రశాంతికి అలాగే జిల్లా కలెక్టర్ ప్రశాంతికి అలాగే ఎస్పీ కూడా ముందస్తుగా అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవడం, దానికి తగ్గ పర్మిషన్లు అన్ని కూడా ఇచ్చిన నేపథ్యంలో తాజాగా ఆర్అండ్బి అధికారులు మాత్రం ఈ ఏదైతే పవన్ కళ్యాణ్ హెలిప్యాడ్ దిగేందుకైతే అనుమతి నిరాకరిస్తూ మోకాలడ్డిన పరిస్థితి పూర్తిగా కూడా ఏదైతే స్థానికంగా ఉన్నట్టు వైసీపీ నేతలు ఒత్తిళ్ల మేరకే ప్రస్తుతం ఈ అనుమతి నిరాకరిస్తూ ఆర్అండ్బి అధికారులు చెప్తూ ఉన్నారు. దానికి ఏదైతే కారణాలుగా చెప్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లోపభూయిష్టంగా మారిపోయిన పరిస్థితులు. ఏదైతే ఆ హెలిప్యాడ్కి సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక టవర్ అవచ్చు, ఎత్తైన భవనాలు అవచ్చు, వీటిని సాకుగా చూపి ఆ హెలికాప్టర్ అనుమతిని అయితే నిరాకరిస్తూ ఆ వాటినే సాకుగా చెప్తూ అధికారులు అయితే ప్రస్తుతం అనుమతి నిరాకరిస్తున్నామని కూడా కొద్దిసేపటి క్రితమే దాన్ని వెలుబుచ్చడం పూర్తిగా జనసేన సైనికుల్లోనే అలాగే పార్టీ కార్యకర్తల్లో కానీ ముఖ్యంగా ఆగ్రహాన్ని తెప్పించింది, ఆందోళన కలిగిస్తుందని ప్రస్తుతం తెలుస్తూ ఉన్న పరిస్థితి. ఏదేమైనా ఇప్పటి వరకు అదే హెలిప్యాడ్కి సంబంధించినంత వరకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అయితేనో, గతంలో పవన్ కళ్యాణ్ అయితేనో, ముఖ్యంగా సీఎం జగన్ కూడా అదే ప్రాంతంలో హెలికాప్టర్ ద్వారా దిగి పలు అభివృద్ధి కార్యక్రమాలు అయితేనో భారీ బహిరంగ సభలకు కూడా పాల్గొన్న పరిస్థితులు చాలానే ఇంతకుముందు జరిగినాయి. అప్పుడు లేనటువంటి లోపాలు కానీ, అప్పుడు అడ్డు రానటువంటి ఈ ఎత్తైన భవనాలు, సెల్ టవరు పూర్తిగా కూడా ఈ ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ రేపు ఇచ్చేస్తున్నారన్న సందర్భంలోని ఎందుకు చూపిస్తున్నారని ఒక ఇంత కూడా అంత ముక్కుని ఏలేసుకునే పరిస్థితుల్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తారని గతంలో పోటీ చేశారు, అక్కడ ఓటమి చెందారు. మళ్ళీ అక్కడి నుంచి అదే ప్రాంతం నుంచి మళ్ళీ పోటీ చేస్తారు తాజాగానే ఆ పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ముఖ్యంగా స్థానికంగా అప్పట్లో జనసేనానిపై నెగ్గినటువంటి ఎమ్మెల్యే అక్కసుతోనే ఖచ్చితంగా ఆర్అండ్బి అధికారులపై ఒత్తిడి తెచ్చి ఈ రకమైన అనుమతి నిరాకరించేమంటూ కూడా ప్రస్తుతం చెప్తున్న కారణాలన్నింటినీ కూడా దుయ్యబడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. జన సైనికులు ఈ ప్రకటన పట్ల కూడా తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక విధంగా నిజంగా అనుమతి నిరాకరించి హెలిప్యాడ్, ఎందుకంటే పద్నాలుగు నుంచి పదిహేడో తేదీ వరకు ఇక మీదట ఎన్నికలు సమీపిస్తున్న వేళ రెండు నెలల్లో పూర్తిగా కూడా ఎన్నికల శంఖారావ ఎలక్షన్స్ కూడా వెళ్ళే పరిస్థితుల్లో పూర్తిగా ఒక ప్రత్యేక హెలికాప్టర్ను కూడా ఏర్పాటు చేసుకుని జిల్లాని ఒక ప్రతి జిల్లాని మూడు సార్లు కలిగి తిరిసే విధంగా పూర్తిగా కూడా పర్యటనలు చేయడానికి ఇప్పటికే అన్ని సన్నాహాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ తాజాగా తొలిసారి పద్నాలుగో తేదీ అంటే రేపు తొలుతగా భీమవరం నుంచే ఈ కార్యక్రమాలు కూడా ప్రారంభించడానికి పూనుకున్న వేళ ఈ ఇది కొద్దిసేపటి ఇప్పటికే అనుమతి జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టరు, అలాగే ఇతర రెవెన్యూ సిబ్బంది కూడా పూర్తిగా అనుమతులు ఇచ్చినా సరే ఒక ఆర్ఎండ్బి అధికారులు ఆ అడ్డుగా పెట్టుకుని వాళ్ళు అడ్డుగా చూపిస్తూ వాళ్ళు చెప్పిన కుంటి సాకులనే ఏదైతే అవరోధాలుగా అనుమతి నిరాకరించడానికి చెప్పే విషయాలుగా చూపిస్తూ కూడా ప్రస్తుతం హెలికాప్టర్ దిగేందుకు అనుమతి నిరాకరించడం అనేది చెప్పి ఆర్ఎండ్బి అధికారులు వివరణ ద్వారా ప్రస్తుతం అయితే ఇవ్వడం జరిగింది. దీంతో ఉన్నతాధికారులను కూడా ప్రస్తుతం సంప్రదించింది. ఇదే విషయాన్ని ఎస్పీ కలెక్టర్ దృష్టికి కూడా జన సైనికులు ఎవరైతే అనుమతి కోరారో పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన నేతలందరూ కూడా సంప్రదించడం, అయితే మరో పునః పునః పరిశీలించి ఒకసారి మళ్ళీ దానికి తగ్గ ఏర్పాట్లన్నీ మేము చేస్తామని కూడా ఒకంత చెప్పినప్పటికీ పూర్తిగా ఒక ప్రత్యేకించి ఆర్ఎన్బిలో ఒక ప్రత్యేక అధికారి మాత్రం ఈ పర్యటనకు సంబంధించి హెలికాప్టర్ దిగేందుకైతే పూర్తిగా ఒప్పుకోలేని పరిస్థితి, మోకాలు అడ్డుతున్న పరిస్థితి. ఎందుకంటే అది పూర్తిగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధి అవ్వచ్చు, మిగతా ఉన్నతాధికారులు, ప్రభుత్వానికి సంబంధించినంత వరకు వైసీపీ పెద్దలు ఖచ్చితంగా వాళ్ళు వెనకాలండి ఒత్తిడి తేవడం కారణంగానే అధికారి ప్రస్తుతం అనుమతి నిరాకరిస్తున్నారన్నది తేట తెల్లవైంది. అయితే దీనికి అంతటి వరకు పూర్తిగా అనుమతి రాకపోతే కనుక ఖచ్చితంగా రోడ్డు మార్గాన్ని అయితే పవన్ కళ్యాణ్ రావడం అయితే జరుగుతుంది, సమావేశం కూడా కొనసాగుతుంది. ఇలాగా ఏ ప్రాంతాల్లో ఏ కారణాలు చూపి అడ్డు చెప్పినా సరే పర్యటన అయితే షెడ్యూల్ ఖరారు అయినట్టుగానే అనుకున్న సమయానికే అన్ని కార్యక్రమాలు కూడా ముగిస్తామని పవన్ కళ్యాణ్ ఇప్పటికే తమ నేతలకి సమాచారం ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా అధికారులనే మధ్యలో పెట్టుకుని వాళ్ళని అడ్డు పెట్టుకుని వాళ్ళు కుంటి సాగులతో పర్యటనలు ఆపితే ఆగేది లేదు. నా ప్రచారం కానీ పర పర్యటన కానీ సభలో సమావేశాలు పూర్తి స్థాయిలో నిర్వహిస్తాము. ఏదైతే పార్టీ ముఖ్య నేతలు అలాగే కార్యకర్తలు ప్రజలు మూడు స్థాయిల్లో కూడా పూర్తిగా కూడా ఈ సమావేశాలు నిర్వహించాలని, ఏదైతే ఒక నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ఒక జిల్లాకు సంబంధించినంత వరకు ముందు తొలుత ముఖ్య నేతలతో సమావేశం, అటు తర్వాత పార్టీ కార్యకర్తలతో సమావేశం, అటు తర్వాత ప్రజల్లో సమావేశం, ప్రతి జిల్లాలోని ఇలాగా మూడు సమావేశాలు ఏర్పాటు చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ జిల్లాల్ని మూడు సార్లు చుట్టూ రావాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇలా తిరిగేందుకు ప్రత్యేకమైన హెలికాప్టర్ కూడా తీసుకున్న నేపథ్యంలో తొలుతలోనే ఆ ఈ అధికార పక్షం ప్రస్తుతం చూపిస్తున్నటువంటి వివక్షత రాజకీయంగా తగదు, వ్యక్తిగతంగా ఇటువంటి ఏదంటే అనుమతులు నిరాకరిస్తూ కూడా చేసిన తర్వాత ప్రత్యేకించి మీరు కూడా రాబోయే రోజుల్లో ఇటువంటి పరిణామాలు కూడా తీవ్రంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది, వచ్చేది ఇదే ప్రభుత్వం అని చెప్పి కూడా ఒకవైపు భీమవరంలో జన సైనికులు, ఎందుకంటే ముఖ్యంగా సభ రేపే ప్రారంభమయ్యే వేళ పూర్తిగా ముందు రోజు అన్ని సిద్ధమవుతున్న వేళ తాజాగా ఈ ప్రకటన చేయడం ఎంత మాత్రం సబబు కాదని కూడా జన సైనికులు ఆగ్రహం చేస్తున్న పరిస్థితి. అలాగే ఆర్ఎండ్బి ఆఫీసును కూడా ప్రస్తుతం ఆ అధికారిని ఎవరైతే నిరాకరిస్తున్నారో ఆ అధికారిని కూడా ఫోన్లో సంప్రదిస్తున్నా కూడా ప్రస్తుతానికి లిఫ్ట్ చేసి చెప్పే పరిస్థితులు కూడా లేదు. అయితే ఉన్నతాధికారులను సంప్రదించి పూర్తిగా కూడా అనుమతి తీసుకునేందుకైతే జన సైనికులు ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే రోడ్డు మార్గంలోనే వచ్చి పవన్ కళ్యాణ్ సమావేశ సమావేశాల్లో అయితే పాల్గొని కార్యక్రమాలు అయితే యథావిధిగా కొనసాగుతాయని జనసేన పార్టీకి సంబంధించి నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right,
Murthy.
thank you Varma, thanks for the updates. ఇప్పుడు బులెటిన్లో కొద్దిసేపు.